Hi friends, good evening. Welcome to Varshith nine three seven daily vlogs అండి. కార్తీక మాసం అంటేనే స్పెషల్ అని ఇప్పటి వరకు తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు సోమవారం, కార్తీక సోమవారానికి కావాల్సినవి ముందుగానే రెడీ పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ టైంలో హడావిడి ఉండదు. సూర్యోదయానికి ముందుగానే మనం పూజ చేసుకోవడానికి వీలుగా ఉంది. ఒకరోజు అయితే ముందుగా అన్నీ రెడీ పెట్టుకుంటే బాగుంటుంది కదండి. నేనైతే ముందుగా సోమవారాలు మారేడు దళాలు కోయకూడదని ముందుగానే మారేడు దళాలు కోసి పెట్టుకున్నాను. శివుడికి అవి ఇష్టము, విష్ణుమూర్తికి ఇవి ఇష్టము కదండి. తులసి దళాలు, ఈ తులసి దళాలు కూడా ముందుగానే కోసి పెట్టుకొచ్చుకున్నాను. మంగళవారాలు ఏకాదశులు కోయొద్దు కాబట్టి ఇలాంటివి అయితే తెచ్చిపెట్టుకున్నాను. పారిజాత పూలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదండి. ఇప్పుడు వెదర్ మామూలుగా ఉంటుంది, మరి ఎండగా కాదు, చల్లగా కాదు. అందుకని పారిజాత పూలు కొంచెం లేటుగానే రాలుతున్నాయండి చెట్టు నుండి అయితే. రేపు నూట ఎనిమిది కోసుకోవడానికి రెండు వీటికి కూడా శివు శివుడికి విష్ణువుకి తెచ్చుకున్నాను. ఇలా ఈ రెడ్ కలర్ ఫ్లవర్స్ కూడా నూరు వరహాల పువ్వు అంటారు, లేదా వేరే పూలు అని కూడా అంటారు, బాణం పూలు అని. అవి తుమ్మి పూలు శివుడికి ఇష్టమైనవి. ఒకటి దొరికినా పెట్టండి. శంకు పూలు కూడా శివుడికి ఇష్టమైనది. అవి నీలం కలర్లో ఉంటాయి, తెల్ల శంకు పూలు కూడా ఉంటాయండి. ఇవి శివుడికి ఇష్టమైనవన్నీ నాకు అనుకూలంగా ఉన్న దగ్గరికి వెళ్ళి అయితే తెచ్చుకున్నాను. ఇవి నూరు వరహాల పూలు అంటారు, బాణం పూలు అంటారు, గుత్తి పూలు అంటారు. మీ సైడ్ ఏమంటారో కూడా కామెంట్ చేయండి. అలాగే దేవుడి నైవేద్యానికి అయితే పళ్ళు తెచ్చుకున్నాను. జామ పళ్ళు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, చెట్టు నుంచి కోసుకొచ్చినాయి ఏమో అన్నట్టుగా ఉన్నాయి. మార్కెట్లో అంత ఫ్రెష్గా అయితే దొరుకుతున్నాయండి. అరటి దొనలు తీసుకొచ్చుకున్నాను. రేపు గంగా దీపంకి లేదా శివుడికి హారతి ఇవ్వడానికైనా అరటి దొనలో దీపం అయితే వెలిగిస్తాము. ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర కూడా రెడీ పెట్టుకున్నాము. విభూతితో చేసిన వస్త్రం రెడీ పెట్టుకున్నాను. పువ్వొత్తులు కూడా రెడీ పెట్టుకున్నాను. వీలైతే ముప్పై మూడు పిండి జ్యోతులు చేసుకొని వెలిగించుకోవచ్చు రేపటి టైంని బట్టి. ఇలా వస్త్రం అయితే చేసుకున్నాను. ఇది వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్తో చేసుకుంది. రేపు శివుడికి పెట్టుకోవడానికి ఇంట్లో ఒకటి, గుళ్ళో ఒకటి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర అయితే తెచ్చుకున్నాను. అవి అభిషేకానికి అన్ని హడావిడిగా ఉండకుండా సమకూర్చుకుంటే. ఇదైతే పత్తి అండి, కొత్త దూది, కొత్త పంట నుంచి వచ్చింది. ఈ దూదిని ఇలా కార్తీక మాసంలో పౌర్ణమి వరకు ఒక ఐదు వత్తులైన కొత్త పత్తితో వెలిగించుకుంటాము. ఇవి ఉసిరికాయలు. రేపు ఉసిరికాయ దీపం వెలిగించడానికి శివుడికి విష్ణుమూర్తికి ఇద్దరికి కూడా ఇష్టము. ఈ రెండు వీటితో కూడా మనం ఉసిరికాయలతో దీపం వెలిగించవచ్చు. పువ్వొత్తులు చేసుకొని నెయ్యిలో తడి పెట్టుకొని ఈ ఉసిరికాయ అయితే దీపం అయితే వెలిగించుకోవచ్చు. పాలు, పెరుగు కూడా తెచ్చిపెట్టుకున్నాను. ఇవి ఇలా అన్నీ రెడీ పెట్టుకున్నాను. బాస్కెట్లో పసుపు, కుంకుమ, అక్షంతలు, అగరబత్తీలు, గంధము అయితే ఇలా పెట్టుకొని ఒక టవల్స్ కూడా చిన్నది చేతు హ్యాండ్ తుడుచుకోవడానికి పెట్టుకున్నాను. పూజ సామాగ్రి ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్నానండి. మార్నింగ్ టైంలో బిజీ బిజీగా ఉంటాం కాబట్టి అది ముందు సూర్యోదయానికి పూజ కావాలి కాబట్టి ఏ కార్తీ కానీ, రాగి చెంబులు కానీ, మాణిక్యాలు, గంట ఇవన్నీ ముందుగానే కడుక్కుంటే అంటే దేవుడికి ప్రసాదం పెట్టే నైవేద్యం గిన్నెలు కూడా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. చింతపండు నానబెట్టైనా తోముకుంటాను. టైం లేదంటే పీతాంబరి పౌడర్ అయితే యూజ్ చేస్తానండి. అవి ఇవి యూజ్ చేస్తే తొందరగా అయితే అంటారు, కానీ మళ్ళీ నెక్స్ట్ డేనే నల్లగా అవుతాయి. అందుకని నాకు తెలిసినవి వాడతానండి. ఇలా అయితే సింపుల్గా చేసుకుంటాను. మీలో ఎంతమందికి మారేడు దళాలు దొరుకుతాయో కూడా కమెంట్ చేయండి. ఇది త్రిబిల్వం అంటారండి.
ఇవి వత్తులు కూడా పెట్టుకున్నాము, కొత్త పత్తితో చేసినవి అండి, అందుకే తెల్లగా ఉన్నాయి. కార్తీక పౌర్ణమి రోజు కొత్త పత్తితో వెలిగించినవి మనం స్వయంగా చేసి వెలిగించుకుంటే చాలా పుణ్యం కూడా. మనం మూడు వందల అరవై ఐదు వత్తులు చేసుకోలేము అని కొనుక్కున్న వాళ్ళు కూడా ఉంటారు కదా, అప్పుడైనా ఒక ఐదన్నా మనం చేతితో చేసి పెట్టుకోవాలి. ఇది రేపటికి కావాల్సిన సింపుల్ పూజ సామాగ్రి అండి. ఇవి వందలు పెట్టి కొనుక్కరావాల్సిన అవసరం లేదు. నా దగ్గర ఉండే నేను సమకూర్చుకున్న వస్తువులు చాలా ఈజీగా సులువుగా రేపు గుడికి వెళ్తే కూడా ఏ హడావిడి లేకుండా ఒక వాటర్ బాటిల్లో నీళ్ళు ఇవన్నీ ఒక్కొక్కటి వేసుకొని వెళ్తే శివుడికి స్వయం తొందరగా అభిషేకం చేసుకొని రావచ్చు. అలాగే సోమవారాలు ఉపవాసం కూడా ఉండి నైట్ తినే వాళ్ళు కూడా ఉంటారు. మీలో ఎంతమంది ఉంటారో కమెంట్ చేయండి. అలాగే మార్కెట్కి వెళ్ళానండి. ఫ్రూట్స్ అయితే చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. సీతాఫలాలు కూడా వచ్చాయి. చిప్తల పండు అంటాం కదండి, మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. సీతాఫలం అంటాము, చిప్తల పండు అంటాము. ఇవి కాల్చుకొని తినాలి, కాయలు ఉంటాయి. పండ్లు అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడే పెడుతున్నాడు, ఫ్రెష్గా ఉన్నాయని చెప్తున్నాడు తను. ఈ పిల్లలకు సీతాఫలం పండు అంటే చాలా ఇష్టం, కానీ వాళ్ళకి తినడమే రాదు. మనం తినిపించాలంటే అంత ఓపిక కూడా ఉండదండి. వీటిని గింజ నుంచి తోలు తీసి తినిపించాల్సి వస్తుంటుంది. అరటి పళ్ళు అయితే తొందరగా నైవేద్యం పెట్టడానికి వస్తుంది. మనం ఈజీగా ఫాస్టింగ్ ఉన్నప్పుడు కూడా తింటే పొట్ట నిండుగా అనిపిస్తుందండి. ఇవి నా బత్తాయి కాయలు కూడా వచ్చాయి. అలాగే జామ పండ్లు కూడా ఉన్నాయి. కాకపోతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఈ పండ్లు కూడా నీట్గా ఉన్నాయండి. కెమికల్ లేకుండా పండిస్తే ఏదైనా హెల్త్కి మంచిది. కానీ వాళ్ళు ఎలా పండిస్తారో మనకైతే తెలియదు. చూడగానైతే తినాలి అన్నట్టుగా ఉంది.